అనకాపల్లి జిల్లాలో జరిగిన పేలుడు ఘటనలో ఎనిమిది మంది మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హోంమంత్రి అనిత, కలెక్టర్, ఎస్పీతో ఫోన్లో మాట్లాడిన సీఎం వివరాలు అడిగి తెలుసుకున్నారు. సహాయక చర్యలను కలెక్టర్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో బాణాసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించి ఎనిమిది మంది మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా పరిస్థితి విషమంగా ఉంది. బాధితులు తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటకు చెందిన వారిగా స్థానికులు చెబుతున్నారు. మృతులు తాతబాబు, గోవింద్, రామలక్ష్మి, నిర్మల, పురం పాప, వేణుబాబు, బాబురావు, మనోహర్గా గుర్తించారు. పేలుడు ధాటికి భారీ శబ్దం వచ్చి తయారీ కేంద్రం కుప్పకూలిపోయింది. మంటలు పెద్ద సంఖ్యలో వ్యాపించాయి. ప్రమాద సమయంలో పరిశ్రమలో పదిహేను మంది కార్మికులున్నట్లు సమాచారం.
తను ఆ కుర్రోడి పేరు ఏం పేరు? ఆ కుర్రోడు అన్న ఇక్కడ మనిషి ఉంటాడు.
బాణాసంచా తయారీ కేంద్రంలో పేలుడు ధాటికి కార్మికులు చెల్లాచెదురుగా పడిపోయారు. కొంతమంది మృతదేహాలు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి. తారాజువ్వలకు పేరొందిన ఈ కర్మాగారంలో బాణాసంచా తయారు చేస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేశారు. క్షతగాత్రులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అగ్ని ప్రమాద ఘటనపై కలెక్టర్ విజయకృష్ణన్ విచారణకు ఆదేశించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించి క్షతగాత్రుల కుటుంబాలకు ధైర్యం చెప్పారు. దగ్గరుండి సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. బాధితులకు మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్కు తరలించాలని కలెక్టర్ ఆదేశించారు.
అరుతున్నారు అసలు.
అమ్మ, అసలు ఎలా జరిగిందమ్మా ఈ ప్రమాదం?
చేసా లేదు చేయొచ్చు.
ఫైర్ అయిన వెంటనే పక్కన ఉండేటువంటి చేలో ఉండేటటువంటి ఒక వ్యక్తి వచ్చి చూడబడికి ఫైర్ మంటలు వస్తున్నాయి. వస్తే మాకు విలేజ్కి ఫోన్ ద్వారా కాంటాక్ట్ ఫోన్ ద్వారా మాకు చెప్పాడండి. చెప్తే ఊళ్ళో జనాలు వచ్చారు. అప్పటికి ఫైర్ అవుతుంది. ఫైర్ అవుతుంటే జనాలు వచ్చి లోపలికి వచ్చేప్పటికి ఇదంతా ఫుల్గా ఫైర్ అయిపోయింది. అంతలోకి బ్లాస్ట్ అయిపోయింది. బట్ కాకపోతే ఇంకా మంటలు వస్తున్నాయండి.
అప్పుడు బ- స- శవాలు ఏమైనా చనిపోయిన వాళ్ళు కనిపించారా?
కనిపించింది.
ఆ.
అంటే ఎవరనేది ఐడెంటిఫై చేయలేకపోయాం, కానీ వాళ్ళు అంటే ఒక దగ్గర లేకుండా చల్లా చెదరు అయిపోయి ఉన్నారండి.
దెబ్బలు తగిలిన వాళ్ళు పరిస్థితి చల్లా చెదురుగా ఉన్నారు. ఓకే,
ఓకే, అంటే అప్పుడు అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చిందండి.
అప్పటి వరకు ఇక్కడ ఉన్నారు.
అప్పటి వరకు ఇక్కడ పిడుగు మనకి ఎలాగ వస్తుందండి, పిడుగు అయితే ఎలా పడుతుందో అటువంటి సౌండ్ వచ్చిందండి.
అగ్ని ప్రమాదం ఘటనపై సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్, మంత్రి లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హోంమంత్రి అనిత, కలెక్టర్, ఎస్పీతో ఫోన్లో మాట్లాడిన సీఎం బాధితుల పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రుల పరిస్థితిపై చంద్రబాబుకు అధికారులు వివరించారు. హోంమంత్రి అనితతో మాట్లాడిన పవన్ కళ్యాణ్ అగ్ని ప్రమాదంపై ఆరా తీశారు. బాణాసంచా పేలుడు ఘటన దురదృష్టకరమని మంత్రి లోకేష్ అన్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రమాదంలో మరణించిన వ్యక్తుల కుటుంబాలకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రగాఢ సానుభూతి తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని నర్సీపట్నం ఆర్డీఓకు ఆదేశించారు. ఏరియా ఆసుపత్రి సిబ్బందిని అప్రమత్తం చేసి బెడ్లు, వెంటిలేటర్లు, సిబ్బందిని అందుబాటులో ఉంచాలని స్పీకర్ ఆదేశించారు. విషయం తెలుసుకున్న హోంమంత్రి అనిత బాణసంచా పరిశ్రమ వద్దకు వెళ్లారు. మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల చొప్పున ప్రభుత్వం పరిహారం ప్రకటించింది.
తను ఆ కుర్రోడి పేరు ఏం పేరు? ఆ కుర్రోడు.